అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఎంచుకున్న టాపిక్ ఏంటంటే కుల భోజనాలుగా మారిన వనభోజనాలు. అంటే ఆల్మోస్ట్ కార్తీక మాసం అయిపోయింది కాబట్టి మొన్నటి ఆదివారంతో ఈ వనభోజనాల హడావిడి పూర్తయింది కాబట్టి నేను ఇప్పుడు ఈ టాపిక్ తీసుకున్నాను. ఎందుకంటే ఈ నెల మధ్యలో ఈ టాపిక్ తీసుకుంటే అదేదో కొంచెం బాధ పెట్టినట్టు వివాదాస్పదంగా ఉంటుందేమో, ఎందుకు బాధ పెట్టడం అన్న ఉద్దేశంతో ఇప్పుడు నేను ఈ టాపిక్ తీసుకున్నాను. గతంలో ఫార్టీ ఇయర్స్ బ్యాక్, అంటే నా ఏజ్ ఇప్పుడు sixty three years, forty years forty five years back Karthika మాసం వచ్చింది అంటే విలేజెస్లో అప్పుడు ఇంత టౌన్షిప్స్ డెవలప్ అవ్వలేదు కాబట్టి కార్తీక మాసం వచ్చింది అంటే ఒక రెండు మూడు వీధుల వాళ్ళు కులంతో సంబంధం లేకుండా చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళు అందరూ కలిసి ఓ రోజు అనుకుని ఎవరింట్లో వాళ్ళు వాళ్ళకు తోచినట్టు పిండి వంటలు చేసుకుని ఉదయాన్నే వాళ్ళకి అందుబాటులో ఉన్న ట్రాన్స్పోర్ట్ రిక్షాలో లేకపోతే బస్సు లేకపోతే ఎడ్ల బళ్ళు గుర్రబళ్ళు ఏవో చేసి దగ్గరలో ఉన్న ఉన్నటువంటి ఒక తోట, అంటే శివాలయంతో ఉన్నటువంటి ఒక తోటని ఎంచుకుని ముందుగా చక్కగా అక్కడికి వెళ్ళి ఆరున్నర ఏడు గంటలకు చేరుకుని సాయంత్రం ఐదు అయ్యేదాకా చక్కగా దేవాలయ దర్శనం చేసుకుని అందరూ ఎవరో తోచినట్టు వాళ్ళ ఇళ్లలో చేసిన వంటలు షేర్ చేసుకుంటూ చక్కగా ఆనందంగా పిల్లలందరూ కూడా ఆటపాటలతోటి ఆడవాళ్ళు మగవాళ్ళు చక్కగా సాయంత్రం దాకా దేవతార్చన, దేవుని స్మరణ, అలాగే ఆటలు పాటలు మధ్యాహ్నం చాలా చక్కగా చేసుకునేవారు, అన్నీ మర్చిపోయి. అలాగే పట్టణాల్లో అంటే నాకు తెలిసి నేను కాకినాడలో ఉన్నప్పుడు ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ జిల్లా సెక్రటరీగా ఉండేవాడిని నేను. ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్కి ఉన్నప్పుడు మా ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ కూడా సుమారు వంద నూట పాతిక మంది కుటుంబాలు కలిసి కార్తీక మాసం వస్తే ఏదో ఒక ఆదివారం అందరూ కంట్రిబ్యూట్ చేసుకుని ఓ తోట సెలెక్ట్ చేసుకుని ఆ తోటలో మార్నింగ్ పూజ అది ఉసిరి మొక్క మారేడు మొక్క దగ్గర పెట్టి పంతులు గారిని పెట్టి పూజ చేసుకుని సాయంత్రం దాకా ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు చేసుకునేవాళ్ళం. ఆ ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ మేమంతా చేస్తున్నప్పుడు కూడా కుల ప్రసక్తి ఎక్కడా లేదు. మాతో పాటు విచిత్రం ఏంటంటే కొంతమంది క్రిస్టియన్ సోదరులు వచ్చేవారు, అలాగే ముస్లిం సోదరులు ఉండేవారు, ఎస్సీ ఎస్టీలు ఉండేవారు, మొత్తం అంతా కూడా ఉండేవారు. కానీ రాను రాను ఏమైందంటే రెండు వేల ఐదు రెండు వేల నాలుగు నుంచి వాతావరణం మారిపోయింది. ఒక ఇరవై సంవత్సరాల నుంచి మరి ఎప్పుడు మారింది, వాతావరణం ఎలా మారింది అనేది నేను చెప్పలేను. కానీ మరి ఎలక్షన్ ముందు ఒకవేళ అంటే నేను అనుకుంటున్నాను, నేను ఎప్పుడు మారిందని గమనించలేదు నేను సరిగ్గా. ఎన్నికల ముందు రాజకీయ నాయకులు ఈ వన సమారాధనని కుల సమారాధనగా మార్చారా, తమ కులం యొక్క బలాన్ని ఆధిపత్యాన్ని పార్టీలు తెలియజేయడం కోసం మార్చారా అని ఎలా మారింది, ఎక్కడ మారింది, లేకపోతే చోట మోట నాయకులు తను వెనుకున్న తన కుల బలాన్ని తెలుసుకోవడం కోసం మార్చారా, లేదా తనకి ఏదైనా పదవులు కావాలంటే అధికారంలో ఉన్న పార్టీకి తన కులాన్ని ప్రదర్శించడం కోసం, మరి ఎందుకు అనేది నాకు రీజన్ గట్టిగా నేను చెప్పలేను. కానీ గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి మటుకు వన సమారాధనలన్నీ కూడా కుల సమారాధనలు అయిపోయాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో, మరి తెలంగాణ సంగతి నాకు తెలియదు కానీ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా వన సమారాధనలు కుల సమారాధనలుగా ఏ కులానికి ఆ కులం సమారాధన చేసుకుంటున్నారు. వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళు హాజరవుతున్నారు, బాగానే జరుగుతున్నాయి, నేనేమీ తప్పుపట్టట్లా. ఒక వీధిలో ఒక బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, కమ్మ, కాపు ఒక పది ఇళ్ళ వాళ్ళు ఉంటే ఎవరికి వాళ్ళు కార్తీక సమారాధన సమారాధన వచ్చినప్పుడు సపరేట్గా వాళ్ళు అటెండ్ అవ్వడం ఒక్కోసారి నాకు కొంచెం అనిపిస్తూ ఉంటుంది. అంటే నేను కూడా ఇందులో ఇన్వాల్వ్ అయిపోయాను. నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను మా చేస్తున్నందు మాత్రాన నేనేమీ దీనికి అతీతం అని చెప్పట్లేదు, కానీ ఇలా ఎందుకయింది అన్నది ఒక అందరూ ఆలోచించవలసిన విషయం. తర్వాత ఇంకోటి, నేను మొహమాట లేకుండా చెప్తున్నాను, ఈ సమారాధనలు కూడా ఎలాగైపోయాయంటే ఇప్పుడు మనం పెళ్ళిళ్ళు చూస్తున్నాం, ఫంక్షన్లు చూస్తున్నాం. గతంలో ఒక ఇరవై ఏళ్ల క్రితం ఒక పెళ్ళి అంటే ఒక రోజు ముందు, రెండు రోజుల ముందు బంధువులు అందరూ వచ్చి, దగ్గర వాళ్ళైతే ఒక వారం రోజుల ముందు వచ్చి చక్కగా ఆ పెళ్ళి ఏర్పాట్లలో పెళ్ళి ఏ ఇంట్లో జరుగుతుందో వాళ్ళకి సహాయకారిగా ఉంటూ సందడిగా ఒక రెండు రోజుల ముందు రెండు రోజుల తర్వాత ఉంటూ ఎంతో ఆహ్లాదభరితంగా జరిగేది, పల్లెటూళ్ళైనా పట్టణాలైనా సరే. ఈరోజు పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఏ విధంగా జరిగాయో జరుగుతున్నాయో, పెళ్ళికి ముందు ఆ భోజనం రిసెప్షన్ పేరుతో ఆ భోజనాలకి రావడం, రాత్రి పెళ్ళి అయితే ఎనిమిదిన్నరకి భోజనాల టైంలో జనాలు కనిపించడం, వచ్చి లైన్లలో నిలబడి ఆ గిఫ్ట్ ఏదో మొక్కుబడిగా ఇవ్వాలి కాబట్టి పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు ఆ గిఫ్ట్లు ఇచ్చేయడం, భోజనం చేసాడు, వెళ్ళిపోవడం. పెళ్ళికి ఒక రెండు మూడు గంటల ముందు జనం ఒక వంద మంది కనిపించట్లేదు.
పెళ్ళి అయిన తర్వాత కూడా, పెళ్ళి ప్రారంభమైన ఒక గంట తర్వాత కూడా జనం కనిపించట్లా. మొక్కుబడి వ్యాపారం కింద అయిపోయింది పెళ్ళిళ్ళు. అదేవిధంగా ఈ వన సమారాధనలు కూడా నిర్వాహకులు పాపం కష్టపడి ఓ పది మంది పదకొండు మంది ఉంటారు ఈ నిర్వాహకులు. కుల సమారాధన కానీ లేకపోతే మళ్ళీ వన సమారాధన కానీ నిర్వాహకులు ఆ పది పదకొండు మంది పది రోజుల ముందు ముందు నుంచి నానా తిప్పలు పడి ఏర్పాట్లు చేసి, అంత ముందు రోజు టెంట్లు, వంటవాళ్ళు, కుర్చీలు అన్నీ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాట్లు చేసి ఉదయం ఏడు గంటల నుంచి పడిగాపులు కాస్తే వన సమారాధన రోజు తీరుబడిగా వచ్చేవాళ్ళందరూ కూడా ఆదివారాలు అయినప్పటికీ సాధారణంగా సెలవు రోజుల్లోనే పెడుతున్నారు అందరూ కూడా. తీరుబడిగా చాలా బిజీగా ఉన్నట్టు, ఖాళీ లేనట్టు, పెద్ద పెద్ద అఫీషియల్స్ లాగా లేకపోతే రాజకీయ నాయకుల పదిన్నర పదకొండింటి భోజనాల టైంకి రావడం. మరి భోజనాల టైంకి వచ్చి ఏం చేస్తారో, ఏం ఎంజాయ్ చేస్తున్నారో, ఒక వన సమారాధనలో ఏం చేస్తారో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే గత ఎనిమిది పది ఏళ్ళ నుంచి కూడా నేను ఈ వన సమారాధనలో నేను ముఖ్య కార్యనిర్వాహకుడిగా నేను యాక్ట్ చేస్తున్నాను. నాకు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. వచ్చేయడం పదకొండు పదకొండున్నరకి భోజనం టైంకి, పన్నెండున్నర ఒంటిగంట భోజనాలు ఎప్పుడు పెడతారా అని గబగబగబ ఆ భోజనాల్లో బఫే అయితే ప్లేట్లట్టు నుంచోవడం, సీటింగ్ అరేంజ్మెంట్ కూర్చోవడం, భోజనాలు చేసేయడం, రెండు రెండున్నరకి మాయం. ఆ భోజనాల టైం పదకొండున్నర నుంచి రెండున్నర మధ్యలో కనిపించే జనాభాలో కనీసం నాలుగో వంతు ఉదయం కానీ, ఉదయం పదిన్నర లోపు కానీ, సాయంత్రం మూడు తర్వాత కానీ కనిపించట్లా. ఈ నిర్వాహకులు బోళ్ళు ఖర్చు పెట్టి వీళ్ళ కోసం డ్యాన్స్ ప్రోగ్రాంలని, మ్యాజిక్ షోలని, చిన్నపిల్లల చేత చిన్న చిన్న షోలు కానీ లేకపోతే హౌసీలని, ఆటల పోటీలు పెడదామని పాపం వాళ్ళు ఒక నెల రోజుల నుంచి వాళ్ళు ఏర్పాట్లు చేసుకుంటారు. ఇళ్లల్లో పనులు మానేసి వీటి కోసం తిరుగుతారు. ఈ వచ్చే జనం మరి అంత రాజకార్యాలు ఏం మునిగిపోతుంది. నేను మొహమాటంగా మాట్లాడడం నాకు అలవాటు. ఏం మునిగిపోతాయో తెలియదు. ఆ భోజనాల కోసం వచ్చినట్టే, ఆ భోజనాలు అంటే ఎప్పుడూ లేనట్టు, తిననట్టు కేవలం వాటి కోసం వచ్చి ఆ కాసేపు రెండు మూడు గంటలు హడావుడి చేసి వెళ్ళిపోతున్నారు. ఇంకా ఈ కుల సమా ఈ వన సమారాధన యొక్క అసలు ఉద్దేశం అనేది పూర్తిగా మూలకెళ్ళిపోయింది. ఉదయం ఆరున్నర ఏడు గంటలకు పూజని నిర్వాహకులు చెప్తారు. గోపూజ అంటారు, లేకపోతే దామోదర పూజ అంటారు, లేకపోతే భక్తి కార్యక్రమాలు అంటారు. ఎవ్వరూ కూడా ఆ టైంకి కనిపించట్లా కనిపించట్లా అసలు.
ఈ విధంగా చేస్తుంటే గత పది పదకొండు సంవత్సరాలుగా, గత ఇరవై సంవత్సరాలుగా నేను అబ్జర్వ్ చేస్తున్నది, అసలు ఈ వన సమారాధనలు జరపడం వల్ల ఉపయోగం ఏంటి? ఈ నిర్వాహకులు ఇళ్లల్లో పనులు మానేసి, వాళ్ళ సొంత పనులు మానేసి ఓ నెల రోజులుగా నెల రోజుల పాటు కుటుంబాలు వదిలేసి అందరికీ ఇళ్ళకి తిరిగి ఇన్వైట్ చేసి ఆర్థికంగా వనరులు సమ ఇంత చేయడం ఇంత అవసరమా అన్న ఆలోచన నాకు ఎక్కువగా వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే నేను ఒక బ్రాహ్మణ సంఘానికి ఇక్కడ కాకినాడలో రిప్రజెంట్ కూడా చేస్తున్నాను నేను. అలాగే అనేక సంఘాలు ఉన్నాను నేను, ట్రేడ్ యూనియన్స్లో కూడా ఉన్నాను. కానీ ఇంత దారుణమైన పరిస్థితులు అయినప్పటికీ ఈ వన సమారాధన వల్ల ప్రయోజనం ఏంటి అన్నటువంటి ఆలోచన నాకు వచ్చి, అసలు మీ అందరి అభిప్రాయం కోసం మీ ఆలోచన ఏంటి, వన సమారాధన అంటే చేస్తే ఏ విధంగా చేస్తే బాగుంటుంది, అసలు మనం చేసేది కరెక్టేనా, ఈ విషయాల మీద మీ యొక్క కామెంట్స్ తెలియజేస్తారని చెప్పేసి నేను ఆశిస్తూ ఈ వీడియో చే చేయడం జరిగింది. ఈ వీడియో వల్ల నేను ఎవరినైనా బాధపెట్టుంటే మటుకు నన్ను ఎక్స్క్యూజ్ చేయండి. కానీ నేను మాట్లాడింది మటుకు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని చెప్పి నేను అనుకుంటున్నా. ఒకవేళ వన సమారాధనలు ఏర్పాటు చేస్తే ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం దాకా భార్యా పిల్లలతోటి పూర్తిగా కేటాయిస్తే బాగుంటుంది. ఏదో వచ్చాము, ఐదు వందలు వెయ్యి రూపాయలు డొనేషన్ ఇచ్చాము, ఆ వెయ్యి రూపాయలు రెండు వేలు సరిపడా భోజనాలు చేసాము, టిఫిన్లు చేసాము, వెళ్ళిపోయాము అన్నట్టు కాకుండా సాయంత్రం దాకా ఉంటే ఏర్పాట్లు చేసినటువంటి ఈ కార్యవర్గానికి కొంచెం హుషారుగా ఉంటుందని చెప్పేసి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అది ఏ కులం అయినప్పటికి కూడా, ఆ కులం ఏ కులం అని కాదు, ఏ కులం అయినప్పుడు మీరు అందరూ ఆలోచిస్తారని నేను తెలియజేసుకుంటూ దీని మీద మీ కామెంట్స్ తెలియజేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేసి నా GODAVARY KERATALU ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పేసి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. Thank you, thank you all, bye.